యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ప్రమాణం కురుతే స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. లోకస్తదనువర్తతే. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత ముప్పై రెండు ఎపిసోడ్స్ నుండి భగవంతుడి ఆరు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన ప్రమాణాలు లేక రుజువుల ఆధారముగా చర్చించడం జరిగింది. భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న భగవంతుడి ఆరవ అసాధారణ గుణముపై ఎనభైవ ఎపిసోడ్ నుండి తొంభైవ ఎపిసోడ్ వరకు, అంటే గత పదకొండు ఎపిసోడ్స్ నుండి చర్చిస్తూ వస్తున్నాము. ఈ ఎపిసోడ్లో అదే ప్రధాన అంశంపై మన చర్చను కొనసాగిస్తూ దంభము, అహంకారము మరియు మదముతో కూడిన మనుషుల పన్నెండు ప్రవృత్తులను కళ్లకు కట్టినట్లు స్పష్టము చేసే నాలుగు అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని విపులంగా చర్చించబోతున్నాము. అవి పదహారవ అధ్యాయంలోని పదకొండు, పన్నెండు, పదమూడు మరియు పద్నాలుగవ శ్లోకాలు. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని అర్థము చేసుకునే ప్రయత్నము చేయగలరు. ముందుగా పదహారవ అధ్యాయంలోని పదకొండవ శ్లోకాన్ని ఒకసారి వినండి.
చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః. కామోపభోగపరమాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః. కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాం. చింతాం అంటే చింత లేక ఆందోళన, అపరిమేయాం అంటే అంతులేని లేక అపరిమితమైన, చ అంటే మరియు, ప్రళయాంతాం అంటే మృత్యు ఘడియ వరకు, ఉపాశ్రితాః కూడి ఉన్నవారై, కామోపభోగపరమా అంటే కామము అంటే లైంగిక వాంఛ మరియు భౌతిక వినాశి ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడమే జీవితం యొక్క పరమ లక్ష్యముగా నిర్ధారించుకొని, ఏతావత్ ఇతి అంటే ఇదే నిజమైన సుఖమని, నిశ్చితాహ అంటే పరిపూర్ణ విశ్వాసముతో జీవితాలను కొనసాగిస్తారు. ఈ శ్లోకములో దంభము, అహంకారము మరియు మదముతో కూడిన మనుషుల యొక్క రెండు అవలక్షణాలు లేక దుర్గుణాలను కళ్లకు కట్టినట్లు వర్ణించడం జరిగింది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. మొదటి అవలక్షణము లేక దుర్గుణము, దంభము, అహంకారము మరియు మదముతో కూడిన మనుషులు నిరంతరము అపరిమితమైన అంటే అంతులేని చింత మరియు ఆందోళనలో మునిగి తేలుతూ ఉంటారు. ఈ స్థితినే వర్తమాన సమాజములో టెన్షన్, ప్రెషర్, స్ట్రెస్ అన్న పదాలతో వర్ణిస్తారు. వర్తమాన సమయములో కులము, మతము, జాతి, వర్ణము, వర్గము, వయస్సు, లింగము, భాష, దేశము మొదలగు వైషమ్యాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ అంతులేని చింత లేక ఆందోళనలోనే తమ జీవితాలను గడుపుతున్నారు. ఈ నిగూఢ సత్యాన్నే చింతామపరిమేయాం అన్న పదాలు నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తున్నాయి. ఈ చింత లేక ఆందోళన మానసిక ఒత్తిడి అంటే మెంటల్ టెన్షన్కి దారితీస్తుంది. వర్తమానములోని మనుషులు B P, diabetes, heart problems, kidney failure, brain stroke, cancer, depression మొదలగు అత్యంత తీవ్రమైన మరియు ప్రాణాంతకమైన రోగాలకు బానిస కావడానికి ఈ ఆందోళన లేక చింతయే మూల కారణము అని వైద్య నిపుణులు కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేయడము జరిగింది.
ఈ ప్రాణాంతక రోగాలనే ఇంగ్లీషులో సైకోసొమాటిక్ డిజీజెస్ అని అంటారు. ఈ వ్యాధులు విస్తృత రూపంలో ప్రబలనం వలన వర్తమానములో ప్రపంచమంతా pharma companies, scanning centres, multi speciality మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మరియు కోట్ల సంఖ్యలో మెడికల్ షాప్స్ నెలకొల్పడం జరిగింది. మనుషులలో ఈ చింత లేక టెన్షన్ జీవితకాలము కొనసాగుతుంది. అంటే కేవలము మృత్యువు లేక మరణము సంభవించినప్పుడే వీటి నుండి శాశ్వతముగా దూరము కాగలుగుతారు. ఈ నిగూఢ సత్యాన్ని ప్రళయాంతాముపాశ్రితాః అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. అంటే వర్తమాన సమాజములోని మనుషులు ఈ చింత లేక ఆందోళన అంటే స్ట్రెస్, టెన్షన్, ప్రెషర్స్ మరియు వీటి కారణముగా వచ్చే ప్రాణాంతక రోగాలతో జీవితకాలము సతమతమవుతూ ఉండవలసి వస్తుంది. రెండవ అవలక్షణము లేక దుర్గుణము దంభము, అహంకారము మరియు మదముతో కూడి ఉన్న మనుషులు నూటికి నూరు శాతము వారి జీవితాలను కామము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛ మరియు కామనలు అంటే భౌతిక వినాశి ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడానికి మనసులో ఉత్పన్నమయ్యే కోరికలను తీర్చుకోవడానికే అంకితము చేస్తారు. ఆ విధముగా జీవించడమే జీవితం యొక్క పరమ లక్ష్యము మరియు గమ్యము అని తమకు తామే నిర్ధారించుకుంటారు. ఈ నిగూఢ సత్యాన్ని కామోపభోగపరమా ఏతావత్ ఇతి నిశ్చితాః అన్న పదాలు ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. ఇప్పుడు దంభము, అహంకారము మరియు మదముతో కూడి ఉన్న మనుషుల మరో రెండు అవలక్షణాలు లేక దుర్గుణాలను ప్రతిబింబించే పదహారవ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకాన్ని పరిశీలిద్దాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి.
ఆశాపాశశతైర్బద్ధాः కామక్రోధపరాయణాः. ఆశాపాశశతైర్బద్ధాः కామక్రోధపరాయణాः. ఈహంతే కామభోగార్థం ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్. ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాం. ఆశాపాశ శతైర్బద్ధాహ, వందల కొద్ది ఆశలు లేక కోరికలు అనే పాశములతో బంధింపబడిన వారై, కామ అంటే కామము అంటే లైంగిక వాంఛ మరియు కామనలు అంటే భౌతిక వినాశీ సుఖాలను భోగించాలనే కోరికలు, క్రోధ అంటే క్రోధము లేక కోపము, పరాయణాహ లోనైన వారై కామభోగార్థం లైంగిక వాంఛ మరియు ఇంద్రియ సుఖభోగాలను అనుభవించడమే జీవితం యొక్క పరమ లక్ష్యముగా నిర్ధారించుకొని, అన్యాయేన అంటే అన్యాయ లేక అనైతిక మార్గము ద్వారా అర్ధ అంటే స్థూల ధనము, సంచయాన్ ప్రోగు చేయడానికి ఈహంతే అంటే తహతహలాడుచుందురు. ఈ శ్లోకము దంభము, అహంకారము మరియు మదముతో కూడి ఉన్న మనుషుల మరో రెండు అవలక్షణాలు లేక దుర్గుణాలను వెల్లడి చేస్తుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. మూడవ అవలక్షణము లేక దుర్గుణము, వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు అజ్ఞాన వశమున కామము మరియు క్రోధము అనబడే విషయ వికారాల వలయములో చిక్కుకొని దాని నుండి బయటపడే మార్గం గ్రహించలేక సతమతమవుతున్నారు. గీతలో అనేక శ్లోకాల మాధ్యమంగా స్పష్టము చేసినట్లు అంతులేని కామము అంటే లైంగిక వాంఛ మరియు అంతులేని కామనలు అంటే ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడము కొరకు మనసులో ఉత్పన్నమయ్యే వందల కొద్ది ఆశలు లేక కోరికలను తీర్చుకోవడమే జీవితం యొక్క పరమ లక్ష్యమని తమకు తామే నిర్ధారించుకుంటారు. వీటిని అనుభవం చేయడములో విఘ్నకారకులైన వారి పట్ల క్రోధము ఉత్పన్నమవుతుంది. ఈ నిగూఢ సత్యాలనే ఆశాపాశ శతైర్బద్ధాహ మరియు కామక్రోధపరాయణాహ అన్న పదాలు ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. నాల్గవ అవలక్షణము లేక దుర్గుణము, ఈ విధముగా ఎప్పటికీ సంతృప్తిపరచలేని కామము మరియు అపరిమితమైన కామనలను తీర్చుకోవడానికి వారు చేస్తున్న ఉద్యోగము లేదా వ్యాపారము ద్వారా నీతి నిజాయితీతో సంపాదిస్తున్న ఆదాయము సరిపోదు. ఈ కారణముగా వారు న్యాయము, ధర్మము, సత్యము, నైతికత మొదలగు విలువలను సమూలముగా విడిచిపెట్టి అక్రమ మార్గాల ద్వారా ధనార్జన చేయడానికి వెనుకాడరు. ఈ విధముగా వర్తమాన సమాజములో మనము చూస్తున్నట్లు అత్యధిక శాతం మనుషులు మోసాలు, దొంగతనాలు, లంచగొండితనము, స్మగ్లింగ్, బ్లాక్ మార్కెటింగ్, లూటింగ్, హత్యలు, ఆహారము మరియు మందులలో కల్తీలు మొదలగు లోభ ప్రవృత్తి లేదా స్వార్థముతో సాటి మనుషులకు హాని కలిగించే కర్మలను విచ్చలవిడిగా చేస్తున్నారు. ఈ నిగూఢ సత్యాలను ఇహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్ అన్న పదాలు నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తున్నాయి.
ఇప్పుడు దంభము, అహంకారము మరియు మదముతో కూడి ఉన్న మనుషుల మరో రెండు అవలక్షణాలు లేక దుర్గుణాలను ప్రతిబింబించే పదహారవ అధ్యాయంలోని పదమూడవ శ్లోకాన్ని పరిశీలిద్దాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి.
ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం. ఇదమస్తీదమపి మే ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాం. ఇదం అంటే ఇట్టి అభీష్ట వస్తువులు, అద్య అంటే నేడు అంటే ఇప్పటికే, మయ అంటే నా చేత, లబ్ధం పొందబడినవి, ఇమం మనోరథం ఇంకనూ నాకు అవసరమైన అభీష్టములను, ప్రాప్స్యే పొందగలిగే శక్తి నాలో ఉన్నది, మే అంటే నా వద్ద, ఇదం ధనం అస్తి ఎంతో ధనము ఉన్నది, పునః అపి నాకు అవసరమైన ధనమును, ఇదం భవిష్యతి భవిష్యత్తులో ఈ సంపద ఇంకనూ పెంచుకోగలుగుతాను. ఐదవ అవలక్షణము లేక దుర్గుణము, నేను సర్వ అభీష్టములు లేదా కోరికలను ఇప్పటికే తీర్చుకోవడము జరిగింది. ఇంకనూ ఇట్టి అభీష్టములను తీర్చుకునే శక్తి సామర్థ్యాలు నా వద్ద పరిపూర్ణముగా ఉన్నవి. ఈ విధముగా వర్తమానములోని భౌతిక ప్రపంచములో మనము గమనిస్తున్నట్లు మనుషులు ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడము కొరకు అవసరమైన వినాశీ సుఖ సాధనాలను పోగు చేసుకోవడములోనే వారి జీవితాలను పూర్తిగా అంకితము చేయడము జరిగింది. ఇదమద్యమయాలబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం అన్న పంక్తి ఈ నిగూఢ సత్యాన్నే ప్రతిబింబిస్తుంది. ఆరవ అవలక్షణము లేక దుర్గుణము, ఇది స్థూల ధనమును పోగు చేసుకునే విషయానికి సంబంధించింది. దేహ అహంకారములోనున్న మనుషులు నూటికి నూరు శాతము వారి జీవితాలను స్థూలధనాన్ని సంపాదించడము కొరకే అంకితము చేస్తారు. అదే వారి వర్తమాన జీవితం యొక్క లక్ష్యము మరియు గమ్యముగా భావిస్తారు. వారి మనసులలో ఇప్పటికే నేను ఎంతో ధనాన్ని కూడబెట్టుకున్నాను, భవిష్యత్తులో ఈ ధనాన్ని ఎన్నో రెట్లు పెంచుకునే స్తోమత మరియు సామర్థ్యము నా దగ్గర అపారముగా ఉన్నది అన్న భావాలు ఉత్పన్నమవుతాయి. ఈ నిగూఢ సత్యాన్నే ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం అన్న పంక్తి కరాఖండిగా స్పష్టము చేస్తుంది.
ఇప్పుడు దంభము, అహంకారము మరియు మదముతో కూడి ఉన్న మనుషుల మరో ఆరు అవలక్షణాలు లేక దుర్గుణాలను ప్రతిబింబించే పదహారవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకాన్ని పరిశీలిద్దాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి.
असौ मया हतः शत्रुः हनिष्ये चापरानपि। असौ मया हतः शत्रुः हनिष्ये चापरानपि। ईश्वरोऽहमहं भोगी, ईश्वरोऽहमहं भोगी, सिद्धोऽहं बलवान् सुखी। ईश्वरोऽहमहं भोगी, सिद्धोऽहं बलवान् सुखी।
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాము. అసౌ మయా హతః శత్రువు అంటే ఈ శత్రువు నా చేత ఇప్పటికే చంపబడ్డాడు. చ అంటే మరియు, అపరానపి ఇతర శత్రువులను కూడా, అహం హనిష్యే నేను వధింపగలను, అహమీశ్వర నేనే సర్వశక్తివంతుడైన ఈశ్వరుడు అంటే భగవంతుడను, అహం భోగి సమస్త ఇంద్రియ సుఖభోగాలను అనుభవించువాడను, అహం సిద్ధ నేనే సర్వసిద్ధులు గలవాడను అంటే పరిపూర్ణుడను, బలవాన్ అంటే నేను మిక్కిలి బలవంతుడను, సుఖీ సుఖిని అంటే ఎల్లప్పుడూ సుఖమును అనుభవించువాడను. ఏడవ లక్షణము లేక దుర్గుణము. వర్తమాన సమాజములో నూటికి నూరు శాతము నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో కూరుకుపోయిన మనుషుల మనోభావాలు ఏ విధముగా ఉంటాయో అసౌ మయా హతః శత్రువు అనిష్యే చాపరానపి అన్న పంక్తి ప్రతిబింబిస్తుంది. వారి జీవితాలను నూటికి నూరు శాతము భౌతిక వినాశీ సుఖ సాధనాలను మరియు వాటి కొరకు అవసరమైన స్థూల ధనాన్ని అక్రమ లేక అన్యాయ మార్గములో సమకూర్చుకోవడానికి మాత్రమే అంకితము చేస్తారు. ఈ ధనార్జన చేసుకునే విషయములో ఎవరైతే అడ్డు తగులుతారో వారిని హతమార్చడానికి సైతము వారు వెనుకాడరు. వారి మనసులలో ఎటువంటి భావాలు ఉత్పన్నమవుతాయంటే, నేను ఇప్పటికే అనేక మంది శత్రువులను వధించాను, భవిష్యత్తులోనూ స్థూల ధనార్జన చేసే కార్యములో ఎవరు అడ్డు తగిలితే వారిని సైతము హతమార్చే శక్తి సామర్థ్యాలు నా దగ్గర పుష్కలముగా ఉన్నాయి అంటే మనుషుల జనన మరణములలో భగవంతుడి పాత్ర మరియు కర్మ సిద్ధాంతాన్ని వారు సమూలముగా తిరస్కరిస్తారు.
దీనికి ఏకైక కారణము నేను ఆత్మను అన్న వారి వాస్తవిక మూల స్వరూపాన్ని మరచిపోవడమే. ఎనిమిదవ అవలక్షణము లేక దుర్గుణము ఈశ్వరోహం అంటే నేనే ప్రభువును లేక భగవంతుడను అన్న భావన వారి మనసులో దృఢంగా కలిగి ఉండడము. ఇది మనుషుల దంభము, అహంకారం మరియు మదము యొక్క శిఖరాగ్ర దశగా భావించాలి. ఆత్మ తనను తాను సర్వోన్నతముగా భావిస్తుంది. ఇది భగవంతుడి ఆరాధన అంటే వర్షిప్ ఆఫ్ గాడ్ను సమూలముగా విస్మరించి స్వీయ ఆరాధన అంటే సెల్ఫ్ వర్షిప్ను కోరుకుంటుంది. అందరూ తనను ఆ విధమైన శ్రేష్టమైన భావనతో గౌరవించాలి అని వారు కోరుకుంటారు. ఆధ్యాత్మిక దృష్టికోణములో ఆలోచించినట్లయితే నేను నా మూల స్వరూపములో ఒక అవినాశి చైతన్య శక్తి ఆత్మను మరియు పరమాత్మ సంతానమును అన్న గీత బోధించిన తిరుగులేని మరియు తిరస్కరించలేని మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని వారు సమూలముగా విస్మరించి తనను తాను స్వతంత్రంగా మరియు సర్వశక్తివంతుడిగా భావిస్తారు. ఈ కారణముగా వారు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందడానికి ఎటువంటి ప్రయత్నము చేయరు. ఆంతరికంగా వారిలో ఉత్పన్నమయ్యే భయాన్ని నివారించేందుకు భగవంతుడి కొరకు కేవలము మొక్కుబడి పూజలు చేస్తుంటారు. ఇదే నిగూఢ సత్యాన్ని ఈశ్వరోహం అన్న పదాలు స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు తొమ్మిదవ అవలక్షణము లేక దుర్గుణము తెలుసుకుందాం. అహం భోగి. భోగి అన్న పదము భౌతిక సుఖభోగాలకు సూచకము. అంటే నేను సర్వ ఇంద్రియ సుఖభోగాలను అనుభవిస్తూ ఎల్లప్పుడూ ఆనందములో మునిగి తేలుతూ ఉండేవాడను అన్న భావన కలిగి ఉండడము. ఇటువంటి మనస్తత్వంతో జీవించడానికి మూల కారణము కామము, క్రోధము మరియు లోభము. ఈ మూడు భయంకరమైన వికారాలు నరకానికి ద్వారాలు అని భగవంతుడు పదహారో అధ్యాయములోని ఇరవై ఒకటవ శ్లోకము ద్వారా తీవ్రమైన హెచ్చరికను జారీ చేసిన విషయాన్ని ఎప్పటికీ విస్మరించకూడదు. ఇటువంటి మానసిక ప్రవృత్తి ఆత్మ యొక్క క్షీణతను సూచిస్తుంది. ఆత్మను శుద్ధి చేసుకోవడం ద్వారా అవినాశి ఆత్మానందమును అనుభవం చేసే దశ నుండి మాయ యొక్క ఆకర్షణలలోకి వెళ్ళడాన్ని అహంభోగి అన్న పదాలు ప్రతిబింబిస్తున్నాయి. పదవ అవలక్షణము లేక దుర్గుణాన్ని పరిశీలిద్దాము. నేను సర్వసిద్ధులు గలవాడను. సిద్ధి అంటే నేను అన్ని రంగాలలో పరిపూర్ణతను పొందినవాడను, అంటే I have achieved perfection in every field అన్న గర్వముతో ఉండడము. కానీ ఈ పరిపూర్ణత లేక సిద్ధి నూటికి నూరు శాతము వినాశీ దేహము ద్వారా పొందిన కారణముగా ఈ సిద్ధులు తాత్కాలికమైనవి, అంటే కేవలము వర్తమానములోని ఈ ఒక్క జన్మకు మాత్రమే పరిమితము.
ఏ క్షణములో దేహత్యాగము చేస్తారో, అంటే మరణిస్తారో, వారు ప్రాప్తి చేసుకున్న సర్వసిద్ధులు అంతమొందుతాయి. దీనికి భిన్నంగా ఆత్మ అవినాశి కాబట్టి ఆత్మానుభవం ద్వారా పొందే సిద్ధులు శాశ్వతము, అంటే అనేక జన్మలు తోడు ఉంటాయి. పదకొండవ అవలక్షణము లేక దుర్గుణాన్ని పరిశీలిద్దాం ఇప్పుడు. నేను సర్వశక్తివంతుడిని అన్న భావనతో జీవించడము. దేహ అహంకారము కారణముగా అనుభవం చేస్తున్న ఈ శక్తి లేక బలము అవినాశి ఆత్మకు సంబంధించినది కాదు కాబట్టి దీనిని కేవలము స్థూల వినాశీ దేహము ఉన్నంత వరకే అందుబాటులో ఉంటుంది. అంటే ఈ శక్తి కేవలం ఒక్క జన్మకు మాత్రమే పరిమితము. ఈ కారణముగా ఈ శక్తి జన్మ జన్మలుగా చేసిన వికర్మల ఆధారముగా అవినాశి ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేయడములో ఏ విధముగానూ సహాయకారిగా ఉండదు. ఇప్పుడు పన్నెండవ అవలక్షణము లేక దుర్గుణాన్ని పరిశీలిద్దాము. నేను సుఖిని అంటే నేను నా జీవితములో సదాకాలికముగా అంతులేని సుఖ సంతోషాలను అనుభవం చేస్తాను. అంటే నా అంత సుఖము కానీ సంతోషము కానీ ఇంకా ఎవరూ పొందలేరు. ఈ అవలక్షణము సైతము దేహ అహంకారము కారణముగా ఉత్పన్నమవుతుంది. కానీ వర్తమాన ఈ కలియుగములో ఏ ఒక్కరూ శాశ్వత సుఖాన్ని అనుభవం చేయలేరు. సుఖముతో పాటు దుఃఖము కూడా అనుభవం చేస్తారు. కానీ నిజమైన ఆనందము స్వచ్ఛమైన ఆత్మ యొక్క సంస్కారము. అది నిత్యము, శాశ్వతము మరియు ఇంద్రియాతీతము. అందువలననే గీత ఆత్మ ద్వారా అనుభవం చేసే సుఖాన్ని అతీంద్రియ సుఖముగా వర్ణించింది. ఈ సుఖాన్ని ఆనందము అంటారు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించాలి. ఏ విధముగా సుఖానికి దుఃఖము అన్న వ్యతిరేక పదం ఉంటుందో ఆనందము అన్న పదానికి వ్యతిరేక పదము లేదు. అందువలననే ఆధ్యాత్మిక జగత్తులో ఆనందాన్ని ఆత్మానందము, పరమానందము, నిత్యానందము, సత్యానందము, బ్రహ్మానందము, మహదానందము అన్న పదాలతో వర్ణిస్తారు. ఈ అవలక్షణాలు లేక దుర్గుణాల కారణముగా మనుషులు ఆధ్యాత్మికంగా పతనము చెందుతారు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ నాలుగు శ్లోకాలు వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. ఈ విధముగా దంభము, అహంకారము, మదముతో గడిపే మనుషులు పన్నెండు అవలక్షణాలు లేక దుర్గుణాలతో జీవితాలను గడుపుతారు.
మొదటిది, జీవితకాలము చింత లేక టెన్షన్స్. రెండు, కామక్రోధ లోభ మోహ అహంకారమనబడే విషయ వికారాల వలయములో చిక్కుకొని అదియే నిజమైన సుఖమని భావిస్తారు. మూడు, కామక్రోధపరాయణులై అంతులేని ఆశలు లేక భౌతిక వినాశీ కోరికలు అన్న పాశములో బంధింపబడి ఉందురు. నాలుగు, కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛ మరియు అంతులేని వినాశీ ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడము కొరకు అవసరమైన స్థూల ధనాన్ని మోసపూరితమైన మార్గాలలో సంపాదించడానికి సైతము వెనుకాడరు. ఐదు, నేను సకల సుఖ సాధనాలను పొంది ఉన్నాను, ఇంకనూ నా అభీష్టము మేరకు అనేక సుఖ సాధనాలను సమకూర్చుకోగలను. ఆరు, ఇప్పటికే నా వద్ద చాలా ధనము ఉన్నది, ఆ ధనాన్ని ఎన్నో రెట్లు పెంచుకునే శక్తి నా వద్ద ఉన్నది. ఏడు, నేను ఇప్పటికే అనేక మంది శత్రువులను హతమార్చడము జరిగింది, ఇతర శత్రువులను కూడా వధింపగలను. ఎనిమిది, నేనే భగవంతుడిని, నాకంటే శక్తిమంతుడు ఇంకా ఎవరూ లేరు. తొమ్మిది, నేను సర్వ సుఖాలను భోగిస్తున్నాను. పది, నేను సర్వసిద్ధులను పొంది ఉన్నాను. పదకొండు, నేను మిక్కిలి బలవంతుడను. పన్నెండు, నేను సర్వ సుఖాలను అనుభవం చేస్తున్నాను. ఈ విధమైన ప్రవర్తనకు మూల కారణము దేహాభిమానము. అంటే నేను దేహము అన్న భావనతో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడము. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ అహంకారముతో కూడి ఉన్న మనుషుల ప్రవృత్తులను కళ్లకు కట్టినట్లు స్పష్టము చేసే మరో మూడు అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని క్షుణ్ణంగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.